నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, professor and doctor Mullapudi Satyanarayana గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా గాయత్రి.
ఆ, గురుగారు, విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి అసలు చంద్రబాబు గారిది అసలు పంచాంగం ఎలా ఉండబోతుంది గురుగారు? ఆయనే పవన్ కళ్యాణ్ ఇంకా మోడీ వల్లనే గెలిచారు అన్న విమర్శలు మనం బాగా చూసాం ఈ మధ్య. సో ఆయన పంచాంగం చెప్పండి గురుగారు మా కోసం.
చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక లెజెండ్, ఒక విజనరీ లీడర్.
ఆ, అవును.
అంటే ఒక ముప్పై సంవత్సరాల తర్వాత ఏం జరగబోతుందో దానికి ఇప్పుడే అంచనా వేసి ఆ దేశాన్ని పైకి తీసుకెళ్ళడం కోసం, ఆ రాష్ట్రాన్ని పైకి తీసుకెళ్ళడం కోసం ఆ ముప్పై సంవత్సరాల తర్వాత ఏం కావాలో ఇప్పుడు చేసేస్తారు ఆయన. So such type of vision ఆయనకుంది అండ్ అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది, ప్రజలందరికీ తెలుసు. ఇక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో ఆయన జాతకము కర్కాటక రాశి కాబట్టి ఈయనకి ఎందువలన గత సంవత్సరంలో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మోడీ వల్ల పవన్ కళ్యాణ్ వల్ల గెలిచారు అని అంటే అంతే అంత అట్రాక్షన్ రాలేదు.
ఉమ్.
అష్టమ శని నడుస్తుంది అప్పుడు ఆయనకి.
ఓకే ఓకే
అంటే అంతకుముందు రెండున్నర సంవత్సరాల నుంచి అష్టమ శని నడుస్తుంది చంద్రబాబు నాయుడు గారికి.
ఉమ్.
అసలు యాక్చువల్గా మొట్టమొదట మన Kiran TV వీడియోలోనే ఇంటర్వ్యూ చేసినప్పుడే నేను చెప్పాను, అప్పుడు కేవలము పవన్ కళ్యాణ్ గారితో మాత్రమే టైఅప్ అయితే సరిపోద్దు, కంపల్సరీ బీజేపీతో కూడా అవ్వాలి, మూడో పార్టీతో కూడా అవ్వాలి.
ఉమ్.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని రాంగ్ స్టెప్స్ వేశారు అప్పట్లో కాంగ్రెస్ పార్టీతో కోయిలేషన్ అయ్యి. అట్లాంటి కొన్ని ఒక బలమైనటువంటి శత్రువును కొట్టాలంటే Jagan is not an ordinary person. ఆయన సొంతంగా ఆయన డబ్బులు పంచి ఓడిపోవడం అవన్నీ వేరే విషయాలు. కానీ
అంటే వీళ్ళిద్దరు లేకపోతే చంద్రబాబు రాడని అంటున్నారా మీరు?
అప్పుడు అప్పుడు ఇప్పుడు ఆయనకి ఇండివిజువల్ కెపాసిటీ ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఉందా?
ఎందువల్లంటే చంద్రబాబు గత సంవత్సరంతో పోల్చుకుంటే కర్కాటక రాశి ఈ సంవత్సరం కొద్దిగా బాగుపడుతుంది. లాస్ట్ ఇయర్ ఏమో ఆ లాభంలో గురుడు ఉన్నాడు, ఇప్పుడేమో వ్యయంలో గురుడు వస్తున్నాడు.
ఓకే ఓకే ఉమ్.
తర్వాత అంటే లాస్ట్ గురు బలం తగ్గింది, ప్రజాకర్షణ తగ్గింది కొంచెం, ఏంటి గురుడు వ్యయంలోకి వస్తున్నాడు కాబట్టి. అలాగే మనకి అష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క శని భాగ్యంలోకి వెళ్ళాడు, శని బలం పెరిగింది, రాహు బలం తగ్గింది.
ఉమ్.
అండ్ రాహువు భాగ్యంలో ఉన్నటువంటి రాహువు అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. అంటే విపరీతమైనటువంటి mental pressures, mental tensions Chandrababu Naidu గారికి వస్తాయి. ఎలాగంటే ఫండ్స్ తేవడము, ఫండ్స్ ఖర్చు పెట్టడము, ప్రాజెక్ట్స్ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆయన ఇంప్లిమెంట్ చేయడము, వీటి విషయాల్లో ఆయనకి విపరీతమైనటువంటి mental tension, mental pressure Rahu సూచిస్తున్నాడు.
ఓకే.
అదేవిధంగా ఈ యొక్క ఈ మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా గురుడు మనకి లాభస్థితిలోనే ఉన్నాడు. అండ్ ఈ టైంలో బాగానే ఉంటుంది. ఆ తర్వాత వ్యయస్థితిలోకి వస్తున్నాడు. మళ్ళీ వ్యయంలో గురుడు వచ్చినప్పుడు ఏంటంటే అంతకుముందు ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్లు, ఈ యొక్క కోర్టులు, కేసులు ఇవి ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా కామన్ మ్యాన్కి చెప్తున్నాను, అవన్నీ కూడా వ్యయ గురుడు పోలీస్ స్టేషన్ల మెట్లు, కోర్టుల మెట్లు ఎక్కాలి అని అంటాం. కాబట్టి ఈయనకి సీఎంకి అవసరం లేదు కాబట్టి పాత కేసులు ఇప్పుడు వ్యాపారాలకు సంబంధించి ఇలా రకరకాల పోలీస్ స్టేషన్లతో లావాదేవీలు ఇలాంటివన్నీ ఉంటాయి. ఆయన రోజు పోలీస్ ఆఫీసర్స్తో కాన్ఫరెన్స్లో కూర్చుంటున్నాడు, అదే పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడం అంటే జడ్జెస్తో కలుస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, అదే ఈ యొక్క జ్యుడిషియరీతో మాట్లాడడం కోర్టు మెట్లు ఎక్కడం అంటే. కాబట్టి గురుడు పన్నెండింట్లో ఉంటే అట్లా చెప్తాం అనమాట. సో ఈ యొక్క గురుబలం కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆయనకి, కర్కాటక రాశికి సంబంధించినటువంటి ప్రతి వ్యక్తికి. సో డెఫినెట్గా ఈ సంవత్సరంలో ఆయన మనకి మా మే ఇరవై తొమ్మిది తర్వాత కేతు ధనస్థానంలోకి వస్తున్నాడు. సో ఈ మంచి పాపులారిటీ, మంచి ఇది. అలాగే వాక్కుల్లో కూడా ఆయన కొంచెం ఏజ్ భయపడుతుంది కాబట్టి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు మాట్లాడాడంటే అది శాసనం అన్నమాట. సో ఎలాగైనా మాట తీరులో బలం తగ్గుతుంది కదా, కేతు ఎప్పుడైతే వచ్చాడో నెమ్మదంగా మాట్లాడడము, సైలెంట్గా మాట్లాడడము, మిస్టిక్గా, అకల్ట్గా, అకల్ట్ అంటాం అనమాట, అకల్ట్ ప్లానెట్ అంటాం. So it is a shadow planet Ketu అనేటటువంటిది. సో ఆ విధంగా ఆయన నెమ్మదంగా చేసుకెళ్ళిపోతారు పని. ఆయన ఆర్డర్స్ చేస్తుంటే విననట్టు ఉంటారు. ఆయన చేయి చేయనటువంటి వాళ్ళు ఆ నెమ్మదంగా చెప్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, ఆ మనం చేయకపోయినా ఏమైనా ఏం పర్లేదులే, ఏమనుకోరులే అని అనుకుంటారు. సస్పెండ్ చేసి అవతల పడేస్తాడు. ఎందుకంటే అడ్మినిస్ట్రేటర్గా ఆయన చాలా పవర్ఫుల్. పవర్ రానప్పుడు చంద్రబాబు నాయుడు వేరు, పవర్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు వేరు. అంటే అప్పుడు పవర్ రా రానప్పుడు ఒక పార్టీకే అంకితం అయిపోతాడు. గవర్ గవర్నెన్స్లోకి వచ్చిన తర్వాత ఒక సీఈఓ మాదిరిగా చేస్తారని పేరుంది ఆయనకి.
ఓకే.
సో డెఫినెట్గా ఆయన ఆయన మంచిగా ఉన్నాడు కదా, మనకి ఆయన నెమ్మదంగా మాట్లాడుతున్నాడు కదా అనుకొని ఏ గవర్నమెంట్ ఆఫీసర్ కానీ ఏ ఇండస్ట్రియలిస్ట్ కానీ ఎవరైనా మామూలుగా ఉంటే తప్పకుండా ఆయన గురించి నాకు బాగా తెలుసు, ఆయనతో నాకు ఇంటరాక్షన్ ఉంది. సో ఎలా ఉంటుందంటే <laughs> that fellow will be removed from the services, suspend అవుతారు. ఎందుకంటే మంచి చేస్తే మాత్రం ప్రమోషన్స్ ఇస్తాడు. అందువలన చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం ఓడిపోయినా, అంతకుముందు ఓడిపోయినా వీళ్ళందరూ అండర్ ఎస్టిమేట్ వేశారు. నో, ఆయన అండర్ అండర్ ఎస్టిమేట్ వేయకూడదు అనమాట. ఆయన మేధావి, ఆయన చేయాలనుకున్నది చేస్తారు. ఆయన ప్లాన్ని, ఆయన అంచనాల్ని ఎవ్వరూ కూడా అంచనా వెయ్యలేరు, వెయ్యలేరు, వెయ్యలేరు. అంత మేధాశక్తి. నేను ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి, మేము స్కూల్ డేస్ అప్పటి నుంచి చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు వేసే ప్రతి స్టెప్పు ఒక మేధా సంపత్తితో ఉంటుంది, ఈ అలాగే సక్సెస్ఫుల్గా ఉంటుంది.
మళ్ళీ ఈ మధ్య కూడా వింటున్నాం, ఆంధ్రాలో కూడా IT companies start చేసే అవకాశం ఉంది అని అంటున్నారు గురుగారు.
దాని గురించి ఏమంటారు?
డెఫినెట్గా తీసుకొస్తారమ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ మళ్ళీ మనకి ఈ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన వస్తుంది అన్నప్పుడు IT companies నమ్ముతాయి జనరల్గా.
అవును గురుగారు.
మళ్ళీ ఇంకొకళ్ళు వస్తారంటే ఈ గోలంతా మాకు ఎందుకురా బాబు అని భయపడతారు ఎవరైనా సరే. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి కన్విన్సింగ్ పవర్, ఆయన ఇచ్చేటటువంటి సబ్సిడీలు ఇవి వీటి వల్ల డెఫినెట్గా ఆయన తీసుకొస్తాడు. కొన్ని కం మనకు సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఎక్స్పాన్షన్ అవసరం. ఇప్పుడు అహ్మదాబాద్ వరకు వెళ్ళి పూణే పూణే మంచి హబ్గా, టెక్నికల్ హబ్గా మారింది. ఇప్పుడు బెంగళూరు అయిపోయింది, సాచురేటెడ్ అయిపోయింది హైదరాబాద్ కూడా. And we need some expansion. అందువలన and Amaravati is the only expansion కాబట్టి డెఫినెట్గా IT companies వస్తాయి. IT కంపెనీస్లో తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర అమోఘం, కంపల్సరీ తీసుకొస్తాడు. ఈ సంవత్సరం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి కూడా అన్నీ విజయాలే, విజయాలే, విజయాలే. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలా, ఇంకా మిగతావన్నీ, ఎందుకంటే ఏజ్ పైబడుతుంది కాబట్టి అనే తప్ప మిగతా అన్ని అన్ని విషయాల్లో కూడా నెంబర్ వన్ అనమాట.
సో చంద్రబాబు గారి జాతకంలో కూడా ఈ సంవత్సరం నుంచి అన్ని విజయాలే ఉన్నాయి.
హెల్త్ విజయాలే, హెల్త్లో కూడా విజయాలే. కాకపోతే ఆయన మంచి డైటింగ్ ఫుడ్ తీసుకుంటాడు అనమాట. Walking, dieting, everything everything limited. And ఆరోగ్యం విషయంలో మామూలుగా చెప్తాం జాగ్రత్తలు తీసుకోండి అని, అంతే తప్ప his health also will be in good condition, in sound condition.
Okay గురుగారు, చంద్రబాబు గురించి లేదా ఆయన పంచాంగం గురించి ఎంతో చక్కగా వివరించిన ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.